Jeevanajyothi.
ఈరోజు వేసవిలో వచ్చే చర్మ సమస్యలకు ఆసనాలను, ముద్ర, pranayamam న్ని చూద్దాం. ముందుగా ముద్ర. ఇందులో చర్మానికి సంబంధించినటువంటి ముద్ర పృథ్వీ ముద్ర. ఇది చేయడం కూడా చాలా తేలిక కూడా. మీరు రెండు చేతులు ఉంగరం వేలును బొటన వేలు చివర తాకించి ఉంచండి. మిగతా వేళ్ళు మూడు వేళ్ళు కూడా నిటారుగా ఉండాలి. మీ రెండు చేతులు మోకాళ్ళ మీద ఉంచండి. వెన్నెముక నిటారుగా ఉండాలి. కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. పృథ్వీ ముద్ర ఇది కూడా 4 నుంచి 5 నిమిషాలు సాధన చేయండి. ప్రొద్దున్న సాయంకాలం చేస్తే ఇంకా మంచిది. అలాగే దీనితో పాటుగా పశ్చిమోత్తాసనం, పూర్వోత్తాసనం కూడా చేయాలి. ఇప్పుడు పశ్చిమోత్తాసనం ఎలా చేయాలో చూద్దాం. రెండు కాళ్ళు నిటారుగా ఉండాలి. మెల్లగా మీరు ముందుకు వంగాలి. సాధ్యమైనంత వరకు మీరు ముందుకు వంగండి. నెమ్మదిగా శ్వాస వదులుతూ ముందుకు వెళ్ళండి. ముందుగా రెండు కాలి వేళ్లను పట్టుకోండి. తల సాధ్యమైనంత వరకు కిందకు ఉంచండి. మెల్లమెల్లగా కిందకి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. Slowly relax. పశ్చిమోత్తాసనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. అయితే ఈ ఆసనం ఏదైనా బ్యాక్ ప్రాబ్లమ్స్, స్లిప్ డిస్క్ కానీ, వెన్నెముకకు సంబంధించిన ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, నడుము నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆసనం చేయకూడదు. మరి వర్టిగో, స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆసనం చేయకూడదు. ఈ ఆసనం చేసిన తర్వాత వెంటనే పూర్వోత్తాసనం, అంటే పశ్చిమోత్తాసనానికి ఆపోజిట్ వ్యతిరేక దిశలో పూర్వోత్తాసనం చేయాలి. ఇప్పుడు పూర్వోత్తాసనం ఎలా చేయాలో చూద్దాం.
మీ రెండు కాళ్ళు నిటారుగా ఉంచండి, రెండు పాదాలు దగ్గరికి పెట్టండి. మీ రెండు చేతులు వెనక్కి పెట్టాలి, చేతి వేళ్ళు బయటకు ఉండాలి. చేతి మీద బరువు వేస్తూ మీరు పూర్తిగా శరీరాన్ని పైకి లేపాలి. లేపిన తర్వాత మీ కాలు వేళ్ళు సాధ్యమైనంత వరకు కింద తాకించాలి. మోకాళ్ళు వంచకూడదు. తల వెనక్కి పెట్టాలి. మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి లేపండి. మెల్లగా రిలాక్స్ అవ్వండి. మళ్ళీ ఇంకొకసారి చేయండి. రిలాక్స్. చూసారు కదండి పూర్వోత్తాసనం. పశ్చిమోత్తాసనం మనం ముందుకు పూర్తిగా బెండ్ అవుతాం. పూర్వోత్తాసనంలో వ్యతిరేక దిశలో పూర్తిగా పైకి లేస్తాం. ఈ ఆసనం చేయడం వల్ల ముఖ్యంగా పశ్చిమోత్తాసనం చేసి వెంటనే పూర్వోత్తాసనం చేయడం వల్ల వెన్నెముకకి ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది. అలాగే ఆ చర్మానికి చాలా మంచిది ఈ ఆసనం. ముఖ్యంగా చేతుల్ని ఆ తర్వాత మీ భుజాలని బలంగా చేస్తుంది. కానీ భుజాల నొప్పులు ఉన్నవాళ్ళు, వర్టిగో ప్రాబ్లం, స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ ఆసనం చేయకూడదు. మరి అలాగే పృథ్వీముద్ర ఆసనాలు మీరు ప్రతిరోజు చేసినట్లయితే వేసవిలో వచ్చే చర్మ సంబంధిత సమస్యలు రాకుండా మనం చేసుకోవచ్చు. వచ్చినా కూడా చాలా తొందరగా అవి అదుపులో ఉంచుకోవచ్చు.
Jeevanajyothi.